Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఇంటికి చేపలు వచ్చినాయండి. చేపలను అయితే తీసుకున్నారు మా వారు. మాకు ఇంటికి కూడా వస్తూ ఉంటాయి, అంటే ఆటోలు అది తీసుకొస్తూ ఉంటారు. ఇవి కొయ్యింగ చేపలండి. వీటిని చిన్న సైజు ఉన్నప్పుడైతే కట్ కట్టె పరుగులు అని కూడా అంటారు, కొంతమంది కట్ట పరుగులు అని కూడా అంటూ ఉంటారంట. ఇవి కొంచెం ఎదిగిన తర్వాత వీటిని కొయ్యగలని అంటారని మా వారు చెప్పారు. నాకైతే చేపల గురించి అంతగా తెలియదు. వీటిని అయితే చేయడం కూడా చాలా ఈజీ అంటండి. అది కూడా చేసే విధానం కూడా మా వారే చెప్పారు నాకు. ఎందుకంటే మా అత్తయ్య అది చేస్తున్నప్పుడు మా వారు చూస్తూ ఉండేవారట. అందువల్ల ఆయనకి చేపలు ఎలా చేయాలో ఏంటో అన్నీ తెలుసు. ఆ విధి విధానం కూడా ఆయనకి తెలుసు కనుక ఎలా చేయాలనేది నాకు చెప్తే నేను ఆ చేపలను అయితే చేశానండి. ఏదైనా నాకు రానప్పుడు దాన్ని తెలుసుకోవడానికైతే నేను కంపల్సరీ ప్రయత్నం అయితే చేస్తాను. అది వచ్చే వరకు దాన్ని అయితే వదలను నేను. నాకు అది చిన్నప్పటి నుంచి ఉన్న పట్టుదల, ఏదైనా సరే నాకు రాదు అన్నది నేర్చుకోవడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇవైతే చాలా ఈజీగానే చేయగలిగానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో సజెస్ట్ అవుతుంది, చాలామంది మన వీడియోస్ని చూడగలుగుతారు. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే కొత్తగా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ చేపలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటిని చేయడం కూడా ఈజీయే, అది కూడా చాలా ఈజీగా చేసి వీటిలో చిన్న చిన్న బొడ్డులు అనేవి ఉంటాయంట. అవి ఎక్కువగా ఇలాంటి చేపల కంటే మెయిన్ ఈ కొయ్యంగ చేపల్లోనే ఆ బొడ్డులు అనేవి ఉంటాయంటండి. ఈయన అన్నారు మా వారు. వాటిని కూడా తింటారంటండి. వాటిని ఎక్కువగా మగపిల్లలకి పెడుతూ ఉంటారని చెప్పారు. అవి కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చేపలు చేయడం అనేది ఏదైనా సరే కొంచెం కష్టపడితే మనం ఈజీగా చేసుకోవచ్చండి. అది కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు బొడ్డు అనేది చూపిస్తున్నాను నేను. చిన్న హోల్ ఉండి భలే రౌండ్గా ఉన్నది. నేను కూడా చూడడం తక్కువ అండి, అరుదే. ఇవి అయితే ఇలా ఉన్న ఇలా ఉన్నాయండి. ఈ మూడు చేపలను అయితే తీసుకున్నారు. ఈ మూడు చేపలకి అలాగే మూడు బొడ్లు అయితే వచ్చినాయండి. వీటిని అయితే శుభ్రంగా మనం జిగురు లేకుండా పావి కడుక్కోవాలి. పులుసు అది కూడా మనం ఆల్రెడీ తీసున్నాం కనుక ఈజీగానే కడిగేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువగా చేపలను అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేవారండి. ఈ మధ్యకాలంలో అయితే మాకు ఎక్కువగా ఆటోలు అది వస్తున్నాయి. అలాగే చాలామంది చేపలను అయ్యి అమ్మేవాళ్ళు ఇంటికి తీసుకొచ్చి చేపలను అయ్యి అమ్ముతున్నారు. గోదావరి చేపలు అని చెప్పి ఒక ఆయన తీసుకొస్తారు. చాలా మంచి ఫిష్లు అయితే తీసుకొస్తారండి, తాజాగానే ఉంటాయి. వాటిని అయితే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు.
కాకపోతే మనకు కటింగ్ చేసి ఇవ్వరండి, ఓ కేవలం మనం కొనుక్కోవడమే. అది మనకి కట్ చేయడం విధానం కొంచెం తెలుసుకున్న వాళ్ళు అయితే, బాగా వచ్చిన వాళ్ళు అయితే తొందరగా చేసేసుకోగలుగుతారు. నాకు కొంచెం ప్రాసెసింగ్ అనేది నాకు కొంచెం కష్టం కనుక నాకు చాలా టైం పట్టింది అవి కట్ చేయడానికి. నేను ఎప్పుడు చేపలు కడిగినా సరే వాటిలో ఉప్పు నిమ్మరసం వేసి కడుగుతానండి. దానివల్ల ఏంటంటే చేపలు కొన్న జిగురు పోతుంది, నీచు నీచు వాసన అంటారు కదా, చాలామంది ఈ ఏరియాలో అయితే కౌసు అని కూడా అంటారు. ఆ వాసన అనేది ఉండదండి. ఆ వాసన ఎప్పుడైతే ఉండదో మనకి చక్కగా ఫిష్ వండుకున్న మనం ఈజీగా తినగలుగుతాం. ఇల్లు కూడా చూడండి, మనం చేపలు అయితే వండినప్పుడు ఇల్లంతా కూడా నీచు వాసన వస్తూ ఉంటుంది. ఇది వీళ్ళు చేపలు వండుకున్నారని క్లియర్గా తెలుస్తుంది, అలాగే తెలియకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి నీచు వాసన ఉండడం వల్ల చేప తిన్నాము బాబు, ఈ చేప తిన్నాము ఎంత నీచు వాసన వస్తుంది అనే ఫీల్ కలుగుతుంది కదా. అలాంటిది ఏమి ఉండదు. చక్కగా చేపలు తిన్నా ఈజీగా తినగలుగుతారు. ఎప్పుడైనా సరే చేపల్లో ఉప్పు నిమ్మరసం వేసి ఒకసారి కడిగి చూడండి ఫ్రెండ్స్, మొత్తం జిడ్డంతా పోతుంది, నీచు వాసన ఉండదు. శుభ్రంగా చక్కగా తెల్లగా పుష్పాల్లో రెడీ అవుతాయి చేప ముక్కలు కానీ చేపలు మీరు విడివిడిగా చేపలు వండుకున్నా సరే. వీటికైతే ఉప్పు కారం కొంచెం పసుపు వేసి పట్టించి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా పట్టించడం వల్ల ఏంటంటే చేప ముక్కలకు చక్కగా కారం ఉప్పు ఈ పసుపు పట్టించినప్పుడు ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు సై రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్ద సైజు. వాటిని అయితే కొంచెం మిక్సీలో క్రష్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ అనేది ఒక్కొక్కళ్ళు తక్కువ వేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఎక్కువ వేసుకుంటారు. మనకి కూరకి మీరు తినే గ్రేవీని బట్టి మీరు ఉల్లిపాయ అనేది వాడుకోవచ్చు. నేనైతే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ముక్కల కింద తరుముకుని వాటిని మిక్సీ పడుతున్నానండి. ఎక్కువగా చేపల కూరకి ఎవరైనా సరే అల్లం అలాగే కొంచెం జీలకర్ర, కొంతమంది అయితే వెల్లుల్లి వేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటారు. కొంతమంది అయితే కొంతమంది వెల్లుల్లి జీలకర్ర మాత్రమే వేసుకునే వాళ్ళు ఉంటారండి. మేమైతే అలా వేసుకోము. మా అమ్మగారి ఇంట్లో కానివ్వండి, అలాగే మా అత్తయ్య కానివ్వండి, ఏ విధంగా అయితే ఈ మసాలా అనేది ప్రిపేర్ చేస్తారో నాకు అదే విధానం నచ్చుతుంది. ఈ చేపలకైతే కంపల్సరీ ఈ ఉల్లిపాయ ముద్ద వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయ ముద్ద అనేది మీకు వీలైతే కనుక రోట్లో రుబ్బుకున్న అంటే దంచుకుంటే చాలా బాగుంటుంది కచ్చాపచ్చాక, మిక్సీ కన్నా అదైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్ ఎవరైనా సరే పొయ్యిలు అలవాటు ఉన్నవాళ్ళు, పొయ్యి పెట్టుకునే వీలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే పొయ్యి మీద చేసుకోండి చక్కగాను. పుల్ల కట్టెల పొయ్యి మీద చాలా రుచిగా ఉంటాయి. మాకైతే తప్పదు ఇంకా గ్యాస్ మీద, ఎందుకంటే మాకు రెంటెడ్ హౌస్ కనుక ఒప్పుకోరు కనుక కంపల్సరీ గ్యాస్ మీద వండుకోవాలండి. ఏదైతే నేను మిక్సీ పట్టుకుని ఉంచుకున్నానో ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసాను, రెండు గరిటెల ఆయిల్ వేసి వేపుకుంటున్నాను. అలాగే మసాలా ప్రిపేర్ చేశానండి. అల్లం వెల్లుల్లి జీలకర్ర కొంచెం గసగసాలు కానీ పుచ్చపప్పు కానీ జీడిపప్పు కానీ మీ ఇష్టం ఏదైనా సరే వేసుకోవచ్చు. అందులో మీ తినే ఇష్టాన్ని బట్టి. అలాగే కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేస్తాను నేను. కొంచెం ధనియాలు కూడా వేసి ఆ మసాలా అయితే నేను ప్రిపేర్ చేసింది ముద్దతో పాటు వేపుకున్నానండి. కారం తగినట్టుగా, అంటే మనం తినే కారం బట్టి మనం కారం వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు కారం వేసాను ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూను ఉప్పు అయితే వేసాను. మేము ఉప్పు అనేది కొంచెం తక్కువ తింటామండి, కారం కూడా కొంచెం తక్కువగానే తింటామని చెప్పచ్చు. ఉప్పు అనేది ఏదైనా నాన్ వెజ్ కర్రీస్కైనా దేనికైనా సరే ఒక్కసారే వేయండి, నేను చూసుకుని వేసుకుంటాం. ఎందుకంటే ఉప్పు అనేది ఇప్పుడున్న రోజుల్లో తక్కువ తింటే మంచిది అంటారు. మాకు ఆ విధానం అయితే అలవాటు అయిపోయిందండి. ఫస్ట్ నుంచి కూడా మామూలు కర్రీస్ వండుకుని నేను ఉప్పు తక్కువగానే వాడుతూ ఉంటాను. పులుపు, ఉప్పు, మసాలాలు అవిని నాన్ వెజ్ కూరలు అయితే చూసి మా వారికి చూపించిన తర్వాత అప్పుడు వేస్తూ ఉంటానండి. ఎందుకంటే మా వారు ఉప్పు అని కానీ లేదా పులుపు కానీ కారం కానీ కొంచెం తక్కువగానే తింటారు. తనకి అనుగుణంగా తనకి ఎలాగ ఇష్టమైతే ఆ విధంగానే నేను రెసిపీస్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ చేప ముక్కల్ని ఇలాగ మనం సర్ది పెట్టుకుని కొంచెంసేపు అంటే కాసేపు అయినా సరే మనం మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే చేప ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి. ఆ మగ్గిన తర్వాత మనం టర్న్ చేసుకుని ఈ చేప ముక్కలకి తగినంత వాటర్ వేసుకోవడమే. ఇది ఇగురు పెడుతున్నానండి. చాలామంది వీటిని పులుసు పెట్టుకుంటారంట, ఫ్రై చేసుకుంటారు, అలా కూడా చేసుకు తినేవాళ్ళు ఉంటారండి. కాకపోతే ఇది ఇగురు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొయ్యింగ చేప ముక్కలు చిన్న చేపలు కదా, వీటిని చక్కగా ఇగురు పెట్టుకుంటే దగ్గరికి ఎగిర్చుకుంటే చాలా బాగుంటుందండి. తగినంత అంటే కొత్తిమీర తినేదాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. మీ కారం ఎక్కువ తినేవాళ్ళైతే పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇది దగ్గరికి చక్కగా ఎగిరిన తర్వాత మనకు నూనె అనేది పైకి తేలుతుంది. అలా తేలిందంటే మనకి కూర అనేది కంప్లీట్ అయినట్టే. ఈ బుడ్లు అయితే ఏవైతే ఉన్నాయో ఆ బుడ్లు కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే చిన్న చిన్న వీటిలో కూడా చేపల్లో జన అంటారు కదా, అవి కూడా వచ్చినాయి, వాటిలో కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా కొంచెం సేపు మనం మగ్గించుకున్నట్లయితే మనకి చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా చేసేసుకునే విధానం అండి చేపల కర్రీ. ఎవరైనా సరే బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెసింగ్ అంతా కూడా చాలా ఈజీ. ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.